ఇక మొదటగా వెలుగులో చేయాల్సింది ఇంకా ఉంది, 10 ఏళ్ళలో మీరు చూసింది ట్రైలరే. మోదీ మనతో పెట్టుకుంటే శత్రు దేశంలోకి చొచ్చుకెళ్ళి దాడి చేస్తాం, పాక్పై కౌంటర్ అటాక్స్తో శత్రు దేశాలకు మనమేంటో తెలిసింది. కాంగ్రెస్ పాలనలో దేశ ఆర్థిక వ్యవస్థ చిన్నా భిన్నం, స్కామ్లతో ఆ పార్టీ దేశాన్ని లూటి చేసిందని ఫైర్. రాజస్థాన్లోని చురులో ప్రధాని ఎన్నికల ర్యాలీ అంటూ ప్రధాని మోదీ చేయాల్సింది ఇంకా ఉంది, చాలా ఉంది అని చెప్తున్నాడు. డెఫినెట్గా చాలా ఉంది, ఎందుకంటే మీరు చెప్పినవి కూడా చాలా ఉండే, అవన్నీ కూడా కాలేదనే ఒక భావన అయితే ఉంది పబ్లిక్లో. 2 సార్లు ప్రభుత్వంలోకి వచ్చినప్పటికీ కూడా పూర్తి చేయాల్సినటువంటివి ఈ దేశం నుంచి ఆ పేదరికాన్ని తొలగిస్తా అని చెప్పినప్పుడు విషయాల్ని కానీ, లేకపోతే ఇంకా ఆర్థిక స్థితిగతులను కూడా మార్చేస్తా అని చెప్పినటువంటి విషయాల్ని కానీ, లేకపోతే ఇల్లు లేని నిరుపేద ఉండకూడదు ఈ దేశంలో అని చెప్పినటువంటి విషయాన్ని కానీ, 15 లక్షల రూపాయల చొప్పున ఒక్కొక్క పేద కుటుంబానికి వస్తాయని చెప్పినప్పుడు విషయాన్ని కానీ, నల్లధన తీసుకొస్తే ఇలాంటివన్నీ కూడా ఇంకా ఉన్నాయి, చాలా చేయాల్సినవి ఉన్నాయి ఈ దేశానికి కావాల్సినవి. సో అట్లనే మీరు మధ్యలో ఏమేమి ఉన్నాయో కూడా చెప్పాలి. మరి ఇంకా ఏమేమి ఉన్నాయి, ఇంకా చేయాల్సినవి ఉన్నాయని మీరే డైరెక్ట్గా చెప్తున్నారు. ఇదే మాట మేము చెప్తే ఎన్నడూ మీకు రుచించలే, ఎన్నడూ కూడా మీకు అనిపించలే. ఇంకేం చేస్తాం, ఈ దేశానికి అన్ని రకాల వసతులు కల్పించినాం, అన్నీ ఇచ్చినాము, ప్రజలందరికీ కూడా అన్నీ ఇచ్చినామని చెప్పి మాట్లాడినటువంటి నాయకులను చూసినాం. సో ఇంకా ఉంది అని తనే ఒప్పుకున్నాడు. అండ్ 10 ఏళ్ళలో మనం చూసింది ట్రైలరేనట, జస్ట్ ట్రైలరే, సినిమా ట్రైలర్ అట. సో ముందుంది అసలు సినిమా అని చెప్తున్నారు. కానీ సినిమా ఆడనిస్తారా? మరి సినిమా బొమ్మ తెరపైకి ఎక్కేదాకా ఉంటుందా ఉండదా అనేది కూడా మనకి ఎలక్షన్లో తెలిసిపోతుంది. బట్ పబ్లిక్లో మాత్రం సరే, గల్లీలో ఎవరున్నా సరే ఢిల్లీలో మాత్రం ఆయనే ఉండాలి అంటా ఉన్నారు. మరి అది అవుతుందా, లేకపోతే లేదు kcr లాగా ఇక 2 సార్లు అధికారంలోకి వచ్చిండు, ఈసారి 400 400 400 400 అంటుండు, 370 అంటుండు, ఇదంతా కూడా సాధ్యమయ్యే విషయమా కాదా అని చెప్పి కూడా కొంతమంది అనుకుంటా ఉన్నారు. చూద్దాం మరి అది ఎంత మేరకు ఫలిస్తుందో కూడా అర్థమైపోతుంది మనకి.